నకిలీ మద్యం తయారీకి కేర్ ఆఫ్ అడ్రస్ జగన్ అని ఆరోపించారు టీడీపీ నేత బుద్ధా వెంకన్న. నకిలీ మద్యంపై కూటమి ప్రభుత్వం కుండబద్దలు కొట్టిందన్నారు. జోగి రమేష్ తో కేసు విచారణ ఆగిపోదు అన్నారు. జయచంద్రారెడ్డిని కూడా అరెస్ట్ చేస్తామని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
కూటమి ప్రభుత్వంపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీని మీద టీడీపీ నేతలు ఏమంటారు? ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు బుద్ధ వెంకన్న ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను మీరు ఎలా చూస్తారు?
నకిలీ మద్యం తయారీకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రంలో చిన్నపిల్లవాడిని అడిగినా చెప్తారు. జయచంద్రారెడ్డితో లింకులు ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా వైసీపీ నాయకులే. వైసీపీ నాయకులు ఇవాళ దాస్తేనే దాగాడు జయచంద్రారెడ్డి. జయచంద్రారెడ్డిని ఇదంతా ఏంటంటే ఒక ప్లాన్ ప్రకారం, ఒక పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి జరిగినటువంటి కల్తీ మద్యాన్ని మేం బట్టబయలు చేసాం. చంద్రబాబు గారి ప్రభుత్వం పట్టుకుంది అది. అంతేగాని నువ్వేం పట్టుకోలేదుగా. నీ హయాంలో ఒక కల్తీ మద్యం ఉందన్న పట్టుకున్నావా? కల్తీ మద్యం వ్యవహారం మొత్తం కూడా వాళ్ళ పేక్క చుట్టుకుంటుంది. ఏదైతే జనార్దన్ రావు జోగి రమేష్ పేరు చెప్పాడు, రేపు జోగి రమేష్ని అరెస్ట్ చేసి లోపలికి తీసుకెళ్తే ఇంకొకరి పేరు చెప్తాడు, ఆ ఇంకొకరిని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తే బిగ్ బాస్ వస్తాడు బయటికి. కాబట్టి వీళ్ళు ముందే ఏది దొంగే ఎదుటి మనిషిని దొంగ దొంగ అన్నట్టు వీళ్ళు సేవ్ అవ్వడం కోసం ఈ ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు గారి మీద వాళ్ళు అబండాలు వేస్తున్నారు.
ఇది మాజీ సీఎం జగన్ చేసినటువంటి వ్యాఖ్యలను అయితే తీవ్రంగా టీడీపీ నేతలు అయితే ఖండిస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ నరసింహతో శివకుమార్, విజయవాడ.